V five news Shekar. మాజీ మంత్రి గారు, రా- మీరు స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా లెటర్ ఇవ్వకుండా Revanth రెడ్డితో సవాల్లో ఏదైతే రైతు రుణమాఫీ పైన స్పీకర్ ఫార్మాట్లో ఇవ్వకుండా తను భయపడ్డాడు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఖచ్చితంగా నేను అంతలోపే రైతు రుణమాఫీ చేస్తాను, అందుకే భయపడే స్పీకర్ ఫార్మాట్లో కాకుండా వేరే ఫార్మాట్లో ఇచ్చాడు.
శేఖర్ శేఖర్ నేను నీకు ఇప్పుడే ఇచ్చేస్తాను. On the spot I give you in speaker format, నీకు ఇస్తాను. Revanth రెడ్డిది మీరు తెప్పియండి. Revanth రెడ్డి తెప్పించిన ఐదు నిమిషాల్లో స్పీకర్ ఫార్మాట్లో శేఖర్కే ఇస్తాను ఆ రాజీనామా. Revanth రెడ్డి మీది తెప్పించుకోండి. నేను ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డికి ఇవ్వమని అడిగాను. I correct your question. First of all, ఆరు గ్యారంటీలు, రుణమాఫీ, ఈ రెండింటిని ఆగస్టు పదిహేనులోగా చేస్తే స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా ఆమోదించుకొని మళ్ళీ పోటీ చేయను అని చెప్పాను. ఆరు గ్యారంటీలు మరియు రుణమాఫీ, ఈ రెండు చే ఆరు గ్యారంటీలు కూడా నేను కొత్తగా పెడుతున్న నిబంధన కాదు. వంద రోజుల్లో చేస్తామని మీరు ప్రజల్ని మోసపుచ్చి చెయ్యని గ్యారంటీలను పంద్రా ఆగస్టులోగా దేవుడి మీద ఒట్టు పెడుతున్నావు కదా, పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చెయ్యండి. I'm even ready. ఇదే ప్రెస్ క్లబ్కి మా విరాహత్ బైక్ ఇస్తా, లేకపోతే శేఖర్కి ఇస్తా, మీ దగ్గరనే పెట్టుకోండి, ఆయనది కూడా తెమ్మనండి. I'm ready. I'm a man of word. నేను అట్లా వెనుకకు పోయేవాడిని కాదు. Revanth రెడ్డి లాగా పార్టీలు మార్చటోని కాదు, మాటలు మార్చటోని కాదు.